భవిష్య పంచాంగానికి స్వాగతం.
గురుగారు, త్రిజ్యేష్ఠ అంటే ఏంటి?
BHAVISHYA PANCHANGANiki స్వాగతం. త్రిజ్యేష్ఠ అంటే ఏమిటి? మరి ఈ ప్రశ్నకి మనం జవాబు చూద్దాం. త్రిజ్యేష్ఠ అంటే మూడు జ్యేష్ఠులని అర్థం. అంటే మూడు jyeshta nakshatra కలిసినట్టయితే వారికి వివాహం చేయకూడదు. ఇది వివాహ ప్రకరణంలోని ప్రశ్న, వివాహ సందర్భంలో అరైజ్ అయ్యేటువంటి ప్రశ్న. అమ్మాయికి అబ్బాయికి కలిపి ఏ కారణం చేతనైనా మూడు జ్యేష్ఠలు వస్తే వారికి వివాహం చేయకూడదు అనేటువంటిదే ఇక్కడ మనకి సబ్జెక్టు. అయితే అసలు జ్యేష్ఠులు అంటే ఎవరు అనేది మనం ముందు చూడాలి. జ్యేష్ఠులు అంటే తొలిచూలు సంతానము అని అర్థం. అంటే ముందుగా ఒక భార్యాభర్తలకి మొట్టమొదటిసారిగా పుట్టిన వారు ఎవరైతే ఉంటారో వారే జ్యేష్ఠులు. అంతేగాని జ్యేష్ఠ కుమారుడు వేరేగా, జ్యేష్ఠ కుమార్తె వేరేగా ఉండరు. ఒక ఫ్యామిలీకి, ఒక కుటుంబానికి ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు ఉంటే ముందు పుట్టిన అబ్బాయి ఏమో జ్యేష్ఠ కుమారుడు, తర్వాత మళ్ళీ అమ్మాయిల్లో ముందు పుట్టిన అమ్మాయి జ్యేష్ఠ కుమార్తె అనేది ఉండదు. ఈ నలుగురిలో ఒక్కరే ముందు ఎవరైతే పుడతారో వారే జ్యేష్ఠులు, వారిదే జ్యేష్ఠత్వం అంటాం. కాబట్టి శుభలేఖల్లోనూ వాటిలో మనం చూస్తూ ఉంటాం, మా జ్యేష్ఠ కుమార్తె అంటారు. యాక్చువల్గా వాళ్ళకి ముందు ఒక అబ్బాయి కూడా ఉండి ఉంటాడు. ఇది జనరల్గా వాళ్ళు అనుకునేటువంటి విషయమే తప్ప శాస్త్ర ప్రకారం చెల్లదు. కాబట్టి ఇక్కడ మరి త్రిజ్యేష్ఠ అనేటువంటిది ఎలా సంభవిస్తుంది అనేది పరిశీలించినట్టయితే మనకి జ్యేష్ఠత్వము అంటే మనం ఇప్పుడు చెప్పుకున్నట్టుగా పుట్టుక ద్వారా జ్యేష్ఠత్వం సంభవిస్తుంది. అది ఒకటో జ్యేష్ఠత్వం. ఇక రెండో జ్యేష్ఠత్వం పుట్టిన నెలను బట్టి జ్యేష్ఠత్వం వస్తుంది. అంటే జ్యేష్ఠ మాసంలో జన్మించటం. అబ్బాయి కానీ అమ్మాయి కానీ జ్యేష్ఠ మాసంలో జన్మించినట్టయితే ఒక జ్యేష్ఠ వస్తుంది మళ్ళీ. ఇక తర్వాతది jyeshta nakshatra లో పుట్టడం. అమ్మాయి కానీ అబ్బాయి కానీ మరి jyeshta nakshatra లో పుట్టినా కూడా అదొక జ్యేష్ఠగా పరిగణించబడుతుంది. అంటే ఇలాగా ఈ నాలుగు సందర్భాల్లో కలిపి మూడు జ్యేష్ఠలు కనుక వస్తే ఖచ్చితంగా వారికి వివాహం చేయరాదు. అంటే ఇది జ్యేష్ఠ శబ్దం 6 సార్లు వచ్చే అవకాశం ఉంది. ఎలా అంటే అబ్బాయి జ్యేష్ఠుడు ముందు పుట్టాడు, అటు అమ్మాయి కూడా జ్యేష్ఠురాలే, ఆమె ముందు పుట్టింది. అబ్బాయి జ్యేష్ఠ మాసంలో పుట్టాడు, అక్కడికి అబ్బాయికి 2 జ్యేష్ఠులు అయిపోయినాయి. అమ్మాయి కూడా జ్యేష్ఠ మాసంలోనే పుట్టింది, ఆ అమ్మాయికి 2 అయినాయి, ఈ అబ్బాయికి 2 అయినాయి, మొత్తం 4 అయినాయి. అబ్బాయిది జ్యేష్ఠ నక్షత్రమే, అమ్మాయిది జ్యేష్ఠ నక్షత్రమే, మొత్తం 6 అయినాయి. అంటే 6 సందర్భాల్లో ఈ జ్యేష్ఠ అనేటువంటిది వచ్చే అవకాశం ఉంది. కానీ కనీసం మినిమం 2 మాత్రమే పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది వివాహ సమయంలో. 3 కానీ 4 కానీ 5 కానీ 6 కానీ ఉన్నట్టయితే ఆ సంబంధాన్ని మనం చేసుకోకూడదు, అది శ్రేయస్కరం కాదనేటువంటిది శాస్త్రవచనం. మరి ఈ విషయాన్ని మరింత విపులమైనటువంటి చర్చ కోసం మా యొక్క భవిష్య పంచాంగాన్ని పరిశీలించండి. మరి BHAVISHYA PANCHANGAM యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్టయితే ఇలాంటి అతి ముఖ్యమైనటువంటి విషయాలన్నీ కూడా మీ అందరికీ అందుబాటులో ఉండగలవు.